హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై 18 గురువారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి సాయంత్రం 6:13 వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం జ్యేష్ఠ రాత్రి 2:09 వరకు. యోగం బ్రహ్మం తెల్లవారుజామున 4:25 వరకు. కరణం భవ ఉదయం 6:04 వరకు. తదుపరి బాలువ సాయంత్రం 6:13 వరకు. వర్జ్యం ఉదయం 7:07 నుండి 8:46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:56 నుండి 10:48 వరకు. మరల మధ్యాహ్నం 3:07 నుండి 3:58 వరకు. అమృతకాలం సాయంత్రం 5:33 నుండి 6:42 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం 5:38, సూర్యాస్తమయం 6:34. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.